Shri గురుభ్యో నమః. మనం రామకృష్ణ పరమహంస గారి శ్రీరామకృష్ణ కథామృత నుండి అంశం చూస్తున్నాం కదా. ఇక్కడ మన రామకృష్ణ పరమహంస గారి విషయంలో మాత్రం ఆయన ఎన్ని రకాల సాధనలు చేశారో అన్ని సాధనలు ఇంకెవరు చేయలేదనే చెప్తారనమాట. ఆఖరికి క్రైస్తవ, ముస్లిం ఇవి కూడా ఆయన తీసుకుంటారు. తీసుకొని కొన్ని కొన్ని రోజులు సాధన చేస్తారు. అలాగే ఆయన ఏం చెప్తున్నారు, బృందావనంలో ఉన్నప్పుడు కూడానంట 15 రోజులు వైష్ణవ వాళ్ళ వేషధారణ ఒకటి ఉంటుంది కదా, వేరేగా ఉంటుంది. అలాగా ఆ వేషధారణ చేసి ఒక 15 రోజులు అక్కడ సాధన చేశారట. అలాగా ఈయన అన్ని మతాలు అవని, లేకపోతే అన్ని సాంప్రదాయాలు అవని అన్నీ ఆయన చేశారని కేవలం అంటే కేవలం లోకంలో ఎవరైనా అన్ని రకాలు చేసిన వాళ్ళు ఉన్నారంటే రామకృష్ణ పరమహంస గారు మాత్రమే చెప్పబడతారనమాట. అది ఆయనకున్న ఎక్స్ట్రాఆర్డినరీ క్వాలిఫికేషన్. సో అలా ఆయన ఏమంటున్నారు, నేను అన్ని రకాల సాధనల్ని చేశాను, అన్ని సాంప్రదాయాల్ని అంగీకరిస్తున్నాను. ముందు అంగీకరించాలి కదా, మనసు ఏదన్నా అంగీకరిస్తేనే దాంట్లో వెళ్ళగలుగుతాం. ఏదో ఆయన చేశారు కదా నేను కూడా వెళ్ళి ఒక క్రిస్టియన్ కింద కొన్ని రోజులు సాధన చేద్దాం అంటే నేను చేయలేను, ఎందుకంటే అది నేను అంగీకరించలేను, నా మనసు దాన్ని ఒప్పుకోదు. అలా ఒప్పుకొని దాన్ని నేను వెళ్ళి ఏమి ఆ సాంప్రదాయాన్ని నేను ఫాలో అవ్వలేను. దాన్ని అంగీకరిస్తేనే దాన్ని అనుసరించడం, దానిలో ఏముందో అది తెలుసుకోవడం. ఏదైనా సరే తత్వం మాత్రం ఒకటే. వాళ్ళు క్రిస్టియన్ అవని, ముస్లిం అవని, మనం అవని, శాక్తేయులు అవని, వైష్ణవులు అవని, ఎవరు అయినా సరే తత్వం మళ్ళీ ఒకటే. ఎందులోనూ హింస చేయమనో లేకపోతే ఏదో పరాయి వాళ్ళని ప్రాణ నష్టం కలిగించమని ఇట్లా ఏం చెప్పరు. అందరూ మంచిగానే చెప్తారు. కేవలం ఏమవుతుందంటే మధ్య మధ్యలో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు ఈ కొత్త వాళ్ళకి, యువకులకి వాళ్ళకి తెలియంది కాబట్టి ఆ తత్వాన్ని పక్కన పెట్టేసి దాన్ని మాధ్యంగా చేసేసుకొని అనవసరమైన మతభేదాలు, కుల భేదాలు అవన్నీ తేడానికి ప్రయత్నాలు చేస్తున్నారు తప్పితే నిజంగా ఒక సాంప్రదాయం మనం తీసుకుంటే ఎందులోనూ తప్పువి లేకపోతే మనల్ని బలహీనపరిచేవి ఏం అందులో ఉండవు. అన్నీ భగవంతుని గురించే చెప్తాయి, అన్నీ ఆ భగవంతుని దగ్గర చేరడం మార్గమే అని చెప్తారు. ఈవెన్ రమణ భగవాన్ దగ్గరికి కూడా ఎందుకు ఎక్కువ ఫారినర్సే వస్తున్నారు, ఎందుకు ఎక్కువ క్రిస్టియన్సే ఉంటారంటే రమణ భగవాన్ కూడా అక్కడ మనల్ని ఏదో శివ అనో లేకపోతే రామ అనో అనమని అనరు. ఆయన చెప్పే తత్వంలో అంతా ఏం చెప్తారు, నువ్వు ఏ భగవంతుని నమ్ముతున్నావో ఆ భగవంతుణ్ణి మాత్రమే దర్శించడానికి ప్రయత్నం చేయంటారు. అందుకని ఏంటి ఇంకా చెప్పాలంటే అసలు భగవంతునికి ఒక రూపురేఖ ఏమీ లేకుండా ఆలోచన రహిత స్థితికి వెళ్ళిపోతే ఆ తత్వం ఏదైతే ఉందో నాలోనే ఆత్మ రూపంలో భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడు ఏ రకంగా ఉన్నాడు అనేది నాకు కూడా తెలియదు. కేవలం మనము ఋషులు చెప్పిన ఆ వర్ణాన్ని అనుసరించి కృష్ణుడు ఎలా ఉంటాడేమో అనే ఆలోచనతో అలా ఉంటే బాగుంటుందని మనం అనుకోవడం వలన ఒకవేళ మనకి స్వప్న దర్శనమైనా లేదు సహజ దర్శనమైనా సరే అది కూడా నేను ఎలా కృష్ణుడిని అనుకుంటున్నాను ఇప్పటి వరకు ఋషులు చెప్పిన ఆ వర్ణన ప్రకారము నేను ఎలా అనుకుంటున్నానో ఆ స్వామివారు ఆ రకంగా నా ముందుకి దర్శనం చేయడానికి వస్తారట. ఎందుకంటే మనం ఆ రూపంలో ఆ స్వామివారిని చూడడానికి ఇష్టపడుతున్నాం కాబట్టి అలా అనమాట. అందుకని ఇక్కడ రామకృష్ణ పరమహంసలు అన్ని సాంప్రదాయాల్ని నేను చూశాను, అన్ని సాంప్రదాయాల్ని నేను గౌరవిస్తాను, అన్నీ ఒప్పుకుంటాను. అందుకే ఇక్కడికి అన్ని మతాల వారు వస్తున్నారు అంటున్నారు. ఒకదాన్ని మనం అంగీకరిస్తే ఆ ఒక్కలే మన దగ్గర ఉంటారు, అందరినీ అంగీకరిస్తే అందరూ మన దగ్గర ఉంటారు కదా. అందుకని రమణ భగవాన్ దగ్గరికైనా లేకపోతే రామకృష్ణ పరమహంస గారి దగ్గరికైనా వీళ్ళు భగవంతునికి ఒక రూపురేఖ పెట్టేయలేదు, ఈ పేరు అని ఇదని ఏం చెప్పలేదు, భగవంతుడు భగవంతుడి కిందనే ఉంచేశారు. అలాగా మనకు కూడా ఏం చెప్తారంటే, నువ్వు ఏదో మన దాంట్లో ఇంకా బాధాకర విషయం ఏంటంటే కృష్ణుని నమ్మిన వాడిని శివుడిని ఏదో తక్కువ చేయడం, శివుడిని నమ్మిన వాళ్ళనేమో కృష్ణుని తక్కువ చేయడం అనే ఈ భావనలు ఇవన్నీ చేయడం అంటే హరిహరాదులకు అసలు ఎటువంటి భేదమే లేదని చెప్తారు. అది పక్కన పెట్టేసి ఇలా అనుకోవడం వల్ల ఏమవుతుంది, అసలు ఏ తత్వం తెలుసుకోవాలో అది దాన్ని పక్కన పడేసి వీటిలోనే వెళ్ళిపోతున్నారు. ఏదన్నా గుడి ఎందుకు కట్టారంటే ఆ పక్కన కృష్ణుడి గుడి కట్టారండి, అందుకని మా శివాలయం కట్టామన్న వాళ్ళు ఉన్నారు. అలా ఉన్నారంటే వాళ్ళు కేవలం ఏదో కాంపిటీషన్ లాగా భగవంతుడిగా పోటీ కావాలి, ఆయనే అన్ని రూపాలుగా ఉన్నప్పుడు మనం వేరు వేరు చేసేసి మళ్ళీ అదేదో భేదం చూపించేసి మళ్ళీ అందులోనే ఈయనేదో గొప్పవాడని చెప్పడము అది కొంత జ్ఞానవంతమైన విషయం కాదనమాట. ఇక్కడ ఏమంటున్నారు స్వామి, నేను ఆధునిక బ్రహ్మ సమాజస్తుల్ని కూడా అంగీకరిస్తున్నాను, ఎవరినైనా సరే ఆ స్వామివారు అంగీకరిస్తున్నారు. చూడండి, బట్టలు మామూలుగా అయితే తెల్ల రంగులోనే నేసి ఆ తర్వాత ఏం చేస్తారంటే ఏ కలర్స్ కావాలో ఆ కలరు ద్రావకంలో వస్త్రాన్ని ముంచుతారు. ముంచినప్పుడు ఆ బట్టకి ఆ రంగు అట్టుకుంటూ ఉంటుంది సహజంగా అయితే. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు, ఒక అతనట అతని దగ్గర ఆశ్చర్యకరమైన అద్దెకపు ద్రావణం ఉందట. బట్టలకి అద్దే ద్రావణం ఉంటుంది కదా, అది సహజంగా అయితే ఎరుపు రంగు ద్రావణం అయితే ఎరుపు రంగు వస్తుంది బట్టకి, అదే నీలి రంగు అయితే నీలి రంగు వస్తుంది, అలా ఏ రంగు వేస్తే ఆ రంగు వస్తుంది, బాగుంది. కానీ ఒకతనికి మాత్రం ఒక విచిత్రమైన ఒక ద్రావణం దొరికిందట. అది ఎలాగా అంటే అతను ఏమనుకుని అందులో ముంచుతున్నాడో ఆ కలర్ దానికి అంటుకుంటుందంట. అంటే ద్రావకం మార్చాల్సిన అవసరం పడడం లేదు, కేవలం అనుకోవడం వలన ఆ కలర్ మారిపోతుంది. అయితే అందరూ వెళ్ళి నాకు ఈ రంగు ఇవ్వండి, ఈ రంగు వస్త్రం కావాలని అనుకుంటున్నారు, తెచ్చుకుంటున్నారు. కానీ ఒకతను మాత్రం బుద్ధిశాలి, ఎవరైతే బుద్ధి ఉన్నాడో అతను వెళ్ళి ఏమన్నాడంట, అయ్యా నేను బట్ట ఇచ్చి నేను చెప్పిన రంగులో నువ్వు ముంచివ్వడం కాదు, అసలు ఏ ద్రావకంలో నువ్వు ముంచుతున్నావో అది నాకు ఇవ్వండి అంటున్నాడు. అది మంచిది కదా. ఆ ద్రావకం ఏంటి తీసుకెళ్ళిపోయాడు అనుకో, ఎప్పుడు కావాలో ఆ రకమైన బట్టల్ని ఆ రంగుల్ని అతను వాడుకోవచ్చు. అలాగా బుద్ధిమంతుడు ఏం చేస్తాడు? అసలు తత్వం ఏదో దాన్ని తెలుసుకుంటాడు. ఈ భగవంతుడు ఎన్ని రూపాలుగా ఉన్నాడా, ఇన్ని క్షేత్రాలు ఎన్ని ఉన్నాయా, ఈయనకి పండగలు ఇదా, ఈ వారమా, ఇలాగా, లేకపోతే ఇలాగ మనల్ని ఉన్నాం కాబట్టి వేరే రూపంలో ఉన్న భగవంతుని కొలిచే వాళ్ళని ఏదో వాళ్ళని ధ్వంసం చేసేయాలి, లేకపోతే వాళ్ళ దేవాలయం ధ్వంసం చేసేయాలి, వాళ్ళనే నాశనం చేసేయాలి, ఇవన్నీ ఏంటి పై పైవి. అసలు తత్వం తెలుసుకున్నాడు ఇవన్నీ ఆలోచించడు. ఏం ఆలోచిస్తాడు? ఏ భగవంతుని కోసం నేను చేయాలనుకుంటున్నానో అసలు ఆ భగవంతుడు ఎవరు, ఎక్కడున్నారు, ఆయన ఎలా పట్టుకోవాలి. ఆయన పట్టుకోవడంతోనే, ఆ పట్టుకోవడం కోసమని పరిగెట్టడంతో మనకి ఎంత జీవితకాలం ఉందో అది సరిపోదు కదా. ఈ జీవితకాలంలో నిజంగా భగవంతుని పొందడం చాలా తక్కువ మంది, ఎందుకంటే మనకున్న సమయం చాలా తక్కువ. పోనీ ఆ ఉన్న సమయాన్నన్నా మనం సరిగ్గా ఉపయోగించుకుంటామంటే అందులో నిద్రపోవడము, ఊరికనే లౌకికమైన విషయాల్లో పడి దొల్లడం, ఇలా ఇలా వాటిల్లోనే మనకు చాలా సమయం పోతుంది. ఇంక నిజంగా భగవంతుడు మనకి దర్శనం ఇస్తారా, ఆత్మసాక్షాత్కారం పొందగలుగుతామా అంటే చాలా కష్టతరం. అలాగని తెలిసిన ఒక జ్ఞాని ఏం చేస్తాడు? ఉన్న సమయాన్నంతా భగవంతుడి పాదాల దగ్గరే పెట్టుకుంటాడు. ఎందుకంటే ఈ శరీరం చాలా తక్కువ సమయానికి వచ్చింది. ఈ శరీరం ఉంటేనే మనం సాధన చేయగలుగుతాం. ఎప్పుడైతే ఈ శరీరం పోతుందో ఆ తర్వాత నువ్వు సాధన చేయగలవా అంటే చేయలేము. ఆ తర్వాత పోనీలేండి వేరే జన్మలు వస్తాయి కదా అంటే ఆ జన్మలో కూడా మానవ జన్మ వస్తుందో రాదో తెలియదు. ఒకవేళ వచ్చినా సరే పూర్వజన్మ సుకృతం వలన ఈసారి మనకి గురుపాదాలు దొరికినట్టు తర్వాత జన్మలో గురుపాదం దొరుకుతుందో లేదో తెలియదు. ఫస్ట్ అసలు మానవ జన్మే రాదు, ఎన్నో యోనుల్లోకి వెళ్ళాలి. అవన్నీ ఏంటి పాపకర్మలని లేకపోతే పుణ్యకర్మల్ని అనుభవించుకుంటూ పోతాయి తప్పితే వాటికి అవి బుద్ధిపరంగా ఏదో మంత్రదీక్ష తీసుకోవడం, మంత్రసాధన చేయడము, భగవంతుణ్ణి చేరాలని ఆత్మసాక్షాత్కారం కోసం తపన పడ్డము, ఇవన్నీ జరుగుతాయా? జరగవు కదా. అందుకని ఇక్కడ ఏమంటున్నారు, అనవసరమైన లౌకిక విషయాల వెంట పడకూడదు. మనకి కాస్త జ్ఞానం వచ్చాక ఇంకా భగవంతుణ్ణి కూడా రకరకరకాలుగా పూజించడాలు, ఏమిటోటో ఇలా చేయాలి అలా చేయాలి అనేది కూడా అవసరం లేని స్థితికి వెళ్ళాలి. ఎందుకంటే భగవంతుడు ఎక్కడో లేడు, ఏదో కాదు. ఫస్ట్ మనకి నేర్పించడం కోసం అవన్నీ నేర్పించారు. పిల్లలు రాసేటప్పుడు రూల్ పేపర్ మీద రాయిపిస్తారు, పైన కింద గీతకి పైకి వెళ్ళొద్దు కిందకి వెళ్ళొద్దు అనేది నేర్పిస్తారు. కానీ ఆ అబ్బాయి ఒక కాలేజ్కి వచ్చి కూడా ఏదో రూల్ పేపర్ మీద రాస్తే జనాలు చూసి నవ్వుతారు. ఎందుకంటే నీకు వచ్చేయాలి. మనము ఒక లైన్లో పడడం కోసమని, భగవంతుడు అంటే ఏంటో కాసింత మనకి జ్ఞానం కలగడం కోసమని చెప్పి మనకి ఒక మూర్తిలోనో ఒక క్షేత్రంలోనో ఒక దేవాలయంలోనో భగవంతుని చూపిస్తున్నారు. ఫస్ట్ చూపిస్తున్నారు. అలాగే కొన్ని సాంప్రదాయాల్లో ఇలా నేర్పిస్తూ ఉంటారు, ఇలా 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 అని. సరే, మనం కాస్త నిజంగానే దాని మీద ధ్యాస పెట్టి అడిగామనుకో, స్వామి ఇదంతా చేయడం వలన ఆఖరిగా నాకు లభించేదేంటి? ఏ ద్రావకంలో అయితే ముంచితే రంగు వస్తుంది అంటున్నారు, ఆ ద్రావకం ఏంటని అడిగినట్టు మీరు ఇవన్నీ సాంప్రదాయాలు చెప్తున్నారు, లేదు ఒక భగవంతుడిని మీరు చెప్తున్నారు, బాగుంది. కానీ ఆయన్ని పొందాలంటే నేను చేయాల్సింది ఏంటి అంటే అక్కడ ఏం చెప్తున్నారు, నువ్వు ఇవన్నీ తిరగాల్సిన అవసరం లేదు, ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. కేవలం అంటే కేవలము నీలోనే ఉన్న ఆ భగవంతుని అంశ ఏదుందో ఆ ఆత్మలో నువ్వు రమించగలిగితే నువ్వు ఆల్రెడీ భగవంతుని పొందేస్తావు. మనలోనే ఉంది. మనకేదో అంటారు కదా, చంకలో బిడ్డను పెట్టుకొని ఊరంతా వెతికామన్నట్టు ఎప్పటి వరకు మనకి జ్ఞానం అనేది గురువు గారు మనకి ఇవ్వరు అప్పటి వరకు మనం వెతుకుతూ ఉంటాం, ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఎక్కడున్నారు. ఆ తర్వాత చెప్తారు, లేదమ్మా నీ చంకలోనే ఉన్నారు, అలాగా నా హృదయంలోనే ఉన్నారు భగవంతుడు, అది మాకు తెలిసింది. కానీ ఇప్పుడు చేయాల్సిన విషయం ఏంటి, ఏ భగవంతుడైతే నాలోనే ఉన్నారన్నారో ఆయన్ని పట్టుకోవడం. ఆయన్ని పట్టుకోవడానికి మనం చేయాల్సింది సాధన. ఆయన పట్టేసుకున్నాక ఇంకా సాధన అనేది ఏముండదు. ఇంకా ఆల్రెడీ అందులో ఐక్యం అయిపోయాక ఆ తర్వాత సాధనలు ఏముండవు. మనం కొంతమందిని చూసాం కదా, రమణ భగవాన్ అని, రామకృష్ణ పరమహంస గారు అని, ఆ తర్వాత వాళ్ళు ఏం సాధనలన్నీ ఏం కూర్చోరు. ఫస్ట్ అంతా వాళ్ళు ధ్యానం చేసుకొని ఆత్మసాక్షాత్కారాన్ని పొందాక ఒక స్థితి వెళ్ళిపోతుంది. ఇంకా స్థితిలో మనకి వాళ్ళు ఒకవేళ మనలాగే తింటున్నట్టు తిరుగుతున్నట్టు కనిపించవచ్చు, కానీ వాళ్ళు మాత్రం సాధనలోనే ఉండిపోతారు, ఆత్మలో ఐక్యమైపోయి ఉండిపోతారు. కాకపోతే ఆ శరీరం అనేది ఉంది, దానికంటూ కొన్ని ఏవో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నట్టు అది కూడా కొంతకాలం ఉండాలి కాబట్టి దాన్ని పట్టుకుని ఉన్నారు తప్పితే మనలాగా మళ్ళీ లౌకికంలోకి వాళ్ళు వెళ్ళిపోరనమాట. అలాగా ఈ ఆత్మను పట్టుకోవడం వరకునే మనకి సాధన. ఒకసారి మనం ఏదో కాశీ వెళ్ళాలనుకున్నాము, కాశీ వెళ్ళడానికి మనం రైలు మీద వెళ్తున్నామా, ట్రైన్ మీద వెళ్తున్నామా, లేదు ఎవరైనా కారుల్లోనే ఏదో తీసుకెళ్తామన్నారా, అలాగా ఎలాగెళ్తున్నాం అనేది మనకి ప్రాబ్లం తప్పితే ఒకసారి కాశీ చేరుకున్నాక ఇంకా కాశీ చేరుకోవాలని అనడానికి ఏముంటుంది? కాశీ చేరుకోవడమే, ఆ కాశీ అంతనే భగవానుడు. అక్కడ ప్రతి అణువులోనూ మనకి మన కాశీలో ఉన్న ఆ శివుడు కనిపిస్తాడు. అక్కడ ఏమంటారు, ఒక తిల్లి అంత దూరము ఒక నూపప్పు కూడా పెట్టడానికి స్థలం లేనంత శివలింగాలు ఉన్నాయన్నారు. అంటే అదేంటండి కాసింత గ్యాప్ ఉంది కదా అంటే, కాసింత గ్యాప్ కాదు, ఒక లింగానికి దానికున్న ఆర చాలా చాలా దూరంగా వెళ్తుందన్నమాట. అందుకని ఏదో వెళ్ళిపోయి ఆ శివలింగాన్ని పట్టేసుకోవాలి, దాన్ని పడిపోవాలి అనుకునేంత అవసరం లేదు. ఒక జ్ఞాని ఆ పని చేయడు, ఎందుకంటే దానికి ఆర ఉంటుంది. అయితే ఇప్పుడు చెప్పారు కదండి, మనలో భగవంతుడు ఉన్నాడు అన్నారు, మళ్ళీ క్షేత్రం దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, నాలో భగవంతుడు ఉన్నాడు, కానీ నేను ఇంకా భగవంతుడిని చేరిపోయి ఆయన్ని పట్టుకునే అంత సాధన ఇంకా చెయ్యలేదు. ఈ చెయ్యలేదు కాబట్టి ఎప్పుడైతే కాశీ లాంటి ప్రదేశానికి వెళ్తానో అక్కడ ఇలాగా ఒక నూపప్పు కూడా పెట్టలేనంత స్థలము లేనంతగా అక్కడ ఉన్న శివలింగాలు ఆక్యుపై చేసేసినప్పుడు ఆ ఆరాల్లోకి మనం వెళ్తూ ఉంటాం. ఆ ఆరాల యొక్క ప్రభావం మన మీద పడుతూ ఉంటే, నాకు ఒకవేళ నిజంగా సాధన చేయాలని ఉంది, ఒకవేళ నేను ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలని ఉంది, ఈ జన్మలోనే ఈ శరీరం ఉన్నప్పుడే నేను భగవంతుని చూడాలని అనుకున్నాను అనుకో, వాటి ప్రభావం నా మీద పడుతుంది. తప్పితే అక్కడికి వెళ్ళి వచ్చినంత మాత్రాన పడదు. ఎందుకంటే ఫస్ట్ మనకు ఆ తపన ఆతృత ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా సరే, ఒక ఆశ్రమానికి వెళ్ళాము, ఒక గురువు గారి దర్శనానికి వెళ్ళామంటే ముందు మనలో ఆతృత ఉండాలి, ఏం పొందాలని. ఏదో వెళ్ళాం కాబట్టి పెళ్ళవ్వాలి, వెళ్ళాం కాబట్టి ఏదో ఎగ్జామ్ పాస్ అవ్వాలి, ఇవి కాదు. ఇవి సహజంగా అంటే సాధనలో లేనివాడు అనొచ్చు, లేకపోతే సాధన అంటే ఇదే అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పుడు ఎక్కడికి ఎందుకు వెళ్ళారు ఆ గుడికి అనగానే ఇదిగోండి ఈ పెళ్ళి అవుతుందని వెళ్ళాము, లేకపోతే ఇక్కడికి వెళ్ళాం కాబట్టి పెళ్ళి అయింది అనుకోవడం, ఇవన్నీ లౌకికమైన విషయాలు. దీన్ని మించి ఎప్పుడైతే నాలోనే ఉన్న భగవంతుడిని నేను పొందాలని అనుకుంటానో అప్పుడు ఇలాంటి క్షేత్ర దర్శనాలు చేస్తే నేను పొందాలనుకుంది పొందుతాను. ఏది? ఆత్మసాక్షాత్కారాన్ని. ఆత్మసాక్షాత్కారం నాకు ఉన్న శక్తితో నేను పొందలేని స్థితిలో ఉన్నాను. ఎందుకంటే అంత సాధన లేకపోవచ్చు, లేదు నాకున్న పూర్వజన్మ వాసనలు నన్ను లౌకికంలో లాగేయచ్చు. దానివల్ల నేను సాధనలో కూర్చున్నా మళ్ళీ వెంటనే బాహ్యముఖం అయిపోతున్నాను. అలా వెళ్తున్నప్పుడు ఇలాగ ఇంకా శరీరమా సమయం దాటిపోతుంది కదా, ఇంకెంతకాలం ఉంటుంది? ఎంతకాలం ఉండదు, అది తెలుసు. అలాంటప్పుడు ఈ కొంత సమయంలో నేను కనుక పొందాల్సిన స్థితిని పొందలేదనుకో, మరి ఎలాగానే తపన నాలో ఉంటే అప్పుడు ఎప్పుడైతే నేను భగవంతుని ఒక గురువు గారి పాదాలకు చేరువ అవుతానో వాళ్ళు నా మీద కనికరంతో ఆత్మసాక్షాత్కారానికి కావలసిన ఏ ప్రభావం కావాలో అది నా మీద వాళ్ళు చూపిస్తూ ఉంటారనమాట. దానివల్ల నేను ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతాను. సరే, అయితే ఇక్కడ ఏమంటున్నారు? ఎప్పుడైతే బుద్ధిమంతుడు ఉంటాడో వాడు తత్వాన్నే పట్టుకుంటాడు తప్పితే భగవంతుని వేరు వేరు రూపాలు, ఆయన గురించిన వేరు వేరు విషయాలు అన్నిటి మీద పెద్దగా ధ్యాస పెట్టడు. ఆయన పట్టుకోవడం ఇంపార్టెంట్ అంతే. ఆయన ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అనేది కేవలం మనకి ఏదో ఒక పిల్లోడు ఉన్నాడు, వాడు హోంవర్క్ చేయరా అంటే చేయలేదనుకో, నాన్న నువ్వు చేస్తే కాసేపు అలాగా స్కూటీ మీద కాసేపు తిప్పుతాము అన్నామనుకో, బయట తిరగడం అంటే ఏదో కాస్త బాగుంటుందేమో అనుకున్న పిల్లోడు చేసేస్తాడు. అంటే ఒకదానికి ఒకటి ఏదో కాస్త మనం ఏదో గాలం వేయడం లాంటిది అనమాట. అలాగా మనకి ముందు ఆత్మలు పట్టేసుకోండి, రూపరహితము స్వామివారు ఆలోచన రహిత స్థితికి వెళ్ళిపోండి అంటే మెంబేలు ఎత్తిపోతాం, మనకి వల్ల అయ్యేదే కాదు. ఇప్పుడు ఏమవుతుంది, ఫస్ట్ మనం ఒక రూపంలో చూసాం కాబట్టి ఆయనకి సంబంధించిన కొంత తెలుసుకున్నాం కాబట్టి ఆయనలో రమిస్తే ఎంత బాగుంటుందో స్వామివారి పదాలు వింటున్నాం కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది, ఆత్మసాక్షాత్కారం కోసం మనం ప్రయత్నం చేస్తాం. ఆత్మసాక్షాత్కారం కోసం ప్రయత్నం చేయడం మాత్రమే మన లక్ష్యం అని తెలిసినప్పుడు దాన్ని వదిలేసి వేరే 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 మార్గాల వెంట తిరగడం, ఆయన గురించి ఏవేవో ఎంక్వైరీలు చేసుకోవడం అనేది పెద్ద గొప్ప విషయం ఏమీ కాదనమాట. తర్వాత ఏం చెప్తున్నారు, నేను ఏకపక్ష పోకడితో ఎందుకు ఉండాలి, అలా అయితే ఈ ఫలానా సాంప్రదాయస్తులు రాజానరే అన్న భయం ఏది నాకు లేదు. ఎవరు వచ్చినా సరే రాకున్నా సరే నేను ఇసుమంతైనా లక్ష్య పెట్టను. ఫలానా వ్యక్తిని చేతి క్రింద ఎలా ఉంచుకోవాలన్న యోచన నాకెప్పుడూ రాలేదు. అదర్సేను పెద్ద ఉద్యోగం కోసం అమ్మను ప్రార్థించమని కోరాడు. అతనికి అది దొరకలేదు. అందుచేత అతను నన్ను గురించి మరో విధంగా తలపోసినా ఖాతరు చేయను. ఇక్కడ నిజమైన గురువులు ఎవరున్నారో వాళ్ళ లోక కళ్యాణార్థము పూజలు అవని అక్కడికి సంబంధించిన హోమాలు అవని ఏమన్నా చేస్తూ ఉంటారు. కానీ ఇది అర్థం కాని వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ధనబలము ఇంకా ఏవో ఉంటాయి కదా, ఆ బలంతో ఏం చేస్తారంటే వెళ్ళి స్వామి మీరు ఏదో హోమం చేసేస్తే ఇలా జరుగుతుందంట కదా, అందుకని మాకు చేసేయండి అంటారు. ఆ గురువు గారు అలాగ మేము వ్యక్తిగతమైనవి ఏం చేయమంటే పర్లేదండి 1 లక్ష 2 లక్షలు పడేస్తాము అన్నవి కూడా నా దృష్టికి వచ్చినవి ఉన్నాయి. సో అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. గురువులు వాళ్ళకి తెలుసు, వాళ్ళు లోక కళ్యాణం అర్థం చేస్తారు, మన చిన్న చిన్న కోరికల కోసం వాళ్ళు చేయరు. కానీ అది అర్థం కానప్పుడు అలా చేసేవాళ్ళు ఉంటారు కదా. అలాగా రామకృష్ణ పరమహంస గారు కాళీమాతతో మాట్లాడతారనే విషయం అందరికీ తెలుసు. అయితే ఒక ఆయన బాగా డబ్బున్నాడు అనమాట, వచ్చి ఏదో ఉద్యోగం కోసము అమ్మని అడగమని చెప్పారట. అమ్మని ఉద్యోగమే కోసమే కాదు, మనకి రామకృష్ణ పరమహంస గారి ఆఖరి సమయాల్లో తెలుసు కదా, గొంతు పుండు పడిపోయి క్యాన్సర్ వచ్చి చాలా నెలలు ఆయన పాపం ఏమి తినడం తాగడానికి కూడా లేని స్థితిలో ఉన్నారు. ఆలోచిద్దాం, అసలు మనం తిండి లేకుండా మహా అయితే ఒక రోజు ఉంటాం అనుకోని 2 రోజులు, మూడో రోజుకి ఇంకా మనం శోషించి పడిపోతాం, కష్టం. ఇంకా మన ధ్యాస అంతా అప్పుడు అమ్మో కడుపు కాలుతుందనిలానే ఉంటుంది కదా. అలాంటిది ఆయన కొన్ని నెలలు ఉండిపోయారు. అప్పుడు మిగిలిన వాళ్ళు అదే అడుగుతారు, మీరు కాళీమాతతో మాట్లాడుతున్నారు కదా, అమ్మకి చెప్తే అమ్మ తీయించేస్తుంది కదా, అలాంటి వాళ్ళు అంత కష్టపడాలా, గొంతు క్యాన్సర్తో ఆయన బాధపడాలా, అవసరం లేదు కదా. ఆయన కావాలంటే సెకండ్లో అమ్మవారు అమ్మ ఇదేంటి అంటే ఆవిడ తీసి పడేస్తారు. కానీ రామకృష్ణ పరమహంస ఏమంటారంటే, ఇది కాదయ్యా, ఇలా చిన్న చిన్న కోరికలు ఎవరు అడుగుతారు, ఒక ఎవరైనా అమృతం తీసుకొచ్చి ఇస్తున్నా అన్నారనుకో, అబ్బాయి అది అక్కర్లేదండి ఏదో చల్ల మజ్జిగ ఇవ్వండి అని అడుగుతామా? అలా అడిగితే మనం మూర్ఖులం అవుతాం కదా. అలాగా ఎప్పుడైతే ఆయనకి ప్రాణాల మీదకి వచ్చినప్పుడే అడగనప్పుడు ఎవరికో ఉద్యోగం కోసమని ఎందుకు అడుగుతారు? ఆ ఉద్యోగం అడిగిన వాడు ఏమనుకున్నాడు, వాడికేదో ధనబలం జనబలం ఉంది, సో నా కోసం అడుగుతాడని అతను అనుకున్నాడు. ఈయన చేయలేదు కాబట్టి కోపగించుకుని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోవడం వల్ల ఈయనకు వచ్చిన నష్టమేమి లేదు. ఈయనేమంటున్నారు, నాకు జాతి లేకపోతే సాంప్రదాయాలు కులాలు ఇవన్నీ ఎటువంటి వ్యత్యాసం లేదు, ఎందుకంటే నేను అందరినీ అంగీకరిస్తాను. రెండోది ఏంటి, వీళ్ళే అని ఒకవేళ నేను ఒకరిని అంగీకరించాను అనుకో, అప్పుడు మిగిలిన వాళ్ళు ఏమనుకుంటారు, ఈయన ఎంతసేపు ఆ సాంప్రదాయానికి సంబంధించిన వాళ్ళేమో నాకు సంబంధించిన వాళ్ళు కాదు కదా అని వాళ్ళు రావడం మానేస్తారు. అలా అని స్వామి మీరు వాళ్ళని రానిస్తే మేము రామని ఒకవేళ ఎవరైనా అంటే, నాకు వీళ్ళు రాకపోతే నష్టం లేదు, నేను అందరినీ ఒకలాగే చూస్తాను. అదే కదా నిజంగా ఆత్మతత్వం వచ్చిన ఆ స్థితికి వెళ్ళినప్పుడు మనకి పరాయి వాళ్ళు సొంత వాళ్ళు అనేది ఏం ఉండదు. అలా లేకపోయినప్పుడే మనం నిజంగా ఆత్మస్థితికి చేరినట్టు. ఎప్పటి వరకు మనం అలా చేరలేదో నిజంగానే మనకి తరతమ భేదాలు వచ్చేస్తూ ఉంటాయి. అందరిలోనూ భగవంతునే మనం చూడలేమన్నమాట. సో ఎప్పుడైతే మనకి ఎవరిని చూసినా, ఆఖరికి మన శత్రువుని చూసినా సరే ఆయనలో భగవంతుడే ఉన్నాడు అని అనిపించిందో ఆ రోజు నిజంగా మనం ఎక్కడికి చేరాలో ఆ స్థితిని చేరినట్టు. కానీ అది చేరినంతసేపు మనం జీవితం అంతా ఏం చేస్తాం, మన అరిషడ్ వర్గాలతో పోరాడుతున్నాం, బయట శత్రువులతో కాదు, మన లోపల ఉన్న శత్రువులతో పోరాడడానికి మన జీవితం గడిచిపోతుంది. ఎప్పుడైతే దీన్ని జయించేస్తామో, లేకపోతే ఎప్పుడైతే భగవంతుడు మన మీద అనుగ్రహాన్ని చూపిస్తారో వీటిని జయించేసి అప్పుడు మనము ఆలోచన రహిత స్థితికి వెళ్ళిపోతాం. ఆటోమేటిక్గా అరిషడ్ వర్గాలే లేవన్నప్పుడు ఇంకా ఆలోచించడానికి ఏం మిగలదు మనకి. అప్పుడు ఆలోచన రహిత స్థితి, ఆ స్థితే ఆత్మస్థితి. అప్పుడు మనం భగవంతుల్లో రమించడం మొదలు పెడతాం అన్నమాట. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.